గత మూడు రోజులుగా వివిధ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మరియు పట్టణ ప్రాంతాల్లో మేము saidireddy గారి యొక్క గెలుపు కొరకు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. అనూహ్యమైన స్పందన వస్తుంది. ఈ గతంలో bjp అంటే ఒక పట్టణాల వరకు పరిమితమైంది. అట్లాంటిది ఇప్పుడు నరేంద్ర గారి మోడీ మోడీ గారి నాయకత్వాన మనం నాలుగు వందల సీట్లు సాధించాలనే తపనతో మనందరం ముందుకు పోతుంటే saidireddy గారిది కూడా నాలుగు వందల సీటు కావాలనే ఆకాంక్షతో ఈ నల్గొండ పార్లమెంట్ సభ్యులందరూ ప్రజలందరూ మోడీ గారికి ఓటేసి, saidireddy గారికి ఓటేసి మోడీ గారిని నిలబెట్టాలనే ఆకాంక్షతో ఉంది. saidireddy గారు ఒక యువకుడు, ఎన్ఆర్ఐ. అతను వచ్చింది ఒక ప్రజలకు సేవ చేద్దామనే అతను కెనడా నుంచి ఇక్కడ రావడం జరిగింది. అతను కరెక్ట్ పార్టీలో ప్రవేశించి ఆయన ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగి ఉన్నది. అందుకు వారికి మనం ఓటేస్తే మనకు అందుబాటులో ఉంటారు. రెండవది, అతని యొక్క అతని యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటంటే ఉద్యోగాలు క్రియేట్ చేసి యాభై వేల ఉద్యోగాలు క్రియేట్ చేయాలనేది ఒక ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అనేది కూడా డెవలప్ చేయాలనే దాంతో ఈ ఆయన ఎన్నికల ఎన్నికలకు పోతున్నాడు. దాన్ని ఆయన నెరవేర్చే కనుక అతని శక్తి ఉన్నది అతని దగ్గర. మరియు అదే కాకుండా ఈ ఈ సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని అవకాశ అన్ని అవకాశాలని మనం సద్వినియోగం చేసుకోవాలని, ఎస్పెషల్లీ ఇప్పుడు మన దగ్గర ఇక్కడ మేము గత రెండు రోజుల నుంచి చూస్తున్నాము, గిరిజనుల్లో కూడా మంచి స్పందన ఉన్నది. వారు కూడా అందరూ సరే saidireddy గారికి ఓటేసి కమలం పువ్వు ఓటేస్తామని ముందర అనుకుంటున్నారు. ఇదేదో కాంగ్రెస్ అడ్డా అనే విధంగా అందరూ మూడు లక్షలు రెండు లక్షలు అంటుర్రు. ఆ మూడు లక్షలు రెండు లక్షల మెజార్టీ మన bjpకే వస్తుందని మాకు ఇప్పుడు ప్రాథమికంగా మేము మాకు అంచనాలు వేస్తున్నాము. తప్పకుండా కతిమ ప్రజలు కూడా అందరూ saidireddy గారికి కమలం పువ్వు గుర్తేసి గుర్తుకు ఓటేసి మరియు ఈ యొక్క నాలుగు వందల మార్క్ సాధిస్తామనే ఒక ఉత్సాహంతో ఉన్నాము. ధన్యవాదాలు.
muralidharreddy గారు గతంలో అంటే అన్ని పార్టీలతోటి కూడా మీకు సత్సంబంధాలు ఉన్నాయని కూడా చాలా వరకు కూడా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. మరి మీరు అట్లాంటిది ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలిపెట్టి అలా bjpలోనే చేరడానికి గల ప్రధాన కారణం ఏంది? అసలు ఈ bjp అసలు భవిష్యత్తు ఉందని భావిస్తారా తెలంగాణలో?
తెలంగాణలో బీ బీ ఉన్న అసలు భారతదేశంలోనే bjpతే భవిష్యత్తు ఉన్నది. ముఖ్యంగా ఎస్పెషల్లీ కేంద్రం యొక్క పథకాలని bjp ప్రభుత్వం ద్వారానే మనం సాధించగలుగుతామనే ఉద్దేశంతోనే సూర్యాపేట పరిసర ప్రాంతాలని అభివృద్ధి పదంలో తీసుకొచ్చేటందుకు ఉన్న ఉన్న సులువైన మార్గం ఒక bjp పార్టీ ఉద్దేశించి అంత సర్వీస్ ఉన్నా కూడా వదిలిపెట్టి bjpలో జాయిన్ చే జాయిన్ కావడం జరిగింది. దానికి నాకు saidireddy గారు గతంలో అతను ఎమ్మెల్యే కాకముందు కూడా మంచి పరిచయం ఉన్నది. వారి వారి యొక్క సేవలు ఏ విధంగా ఉపయోగించుకోవాలో అనేది సూర్యాపేట ప్రజానీకానికి ఏ విధంగా మనం తీసుకురావాలనే ఉద్దేశంతోనే మేము దీంట్లోకి రావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మేము ఆల్రెడీ సూర్యాపేట ప్రజానీకం కాన్స్టిట్యున్సీ ప్రజలు ఆల్రెడీ ఒక ప్రణాళిక రాసుకున్నారు. మనకు ఒకటి ప్రధా ప్రధానమంత్రి స్వాస్థ్య స్వాస్థ్య యోజన కింద మనకు ఒక వెయ్యి పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా మనకి ఇక్కడ ఎస్పెషల్లీ ఉర్లుగొండ క్షేత్రంలో ఒక ఎకో టూరిజం అనేది ఎకో టూరిజం కింద మరియు శైవ క్షేత్రంని కూడా అభివృద్ధి చేసే దాని మీద కూడా టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా మరియు ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా కోయిన్స్ సమన్వయపరుస్తూ అది చేయాలనేది కూడా మేము ఒక ప్రణాళిక రచించడం జరుగుతున్నది. అదే కాకుండా ఇప్పుడు యువత కావాల్సింది ఏంటంటే ఉద్యోగాలు అంటే ఉద్యోగాలు అనేది ప్రభుత్వ ఉద్యోగాలు అనేది సాధ్యం కాదు కనుక స్కిల్ డెవలప్మెంట్ అనేది డెవలప్ చేసి వివిధ యొక్క పెద్ద పెద్ద సంస్థలు టాటా మరియు జీఈ సంస్థల వాటితో కొలాబరేట్ అయ్యి ఈ ప్రజా ఈ ప్రాంత ప్రజలకు నిరుద్యోగులందరికీ ఒక చక్కటి ఉపాధి కలిగించే ఒక skill development course, entrepreneur development course చే అన్ని అన్ని ప్రొవైడ్ చేస్తారని గతంలో కూడా వారు ఒక సైదీ ప్ర అనేది ఒక సైదీ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా వారు చాలా మందికి ఒక ఉపాధి కల్పన కింద స్కిల్ డెవలప్మెంట్స్ అన్ని చేశారు కనుకనే ఇవన్నీ అవన్నీ ఉద్దేశ అవన్నీ ఉద్దేశం పెట్టుకొని ఈ సు ఈ సూర్యాపేటని అభివృద్ధి పదంలో నడిపించేందుకు మా అందరి మేమందరము saidireddy గారికి బాసటగా ఉండి వారి ద్వారా ఈ సూర్యాపేట ప్రజానికానికి ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేసేందుకే మేము రాజీనామా చేసి రావడం జరిగింది. మేము తప్పకుండా ఇవన్నీ నెరవేర్చుకుంటాము, ఇవన్నీ చేస్తామను. అందుకే దానికే మాకు కావాల్సింది ఏంటంటే మేము saidireddy గారికి ఓట్లు వేసి ఎంపీగా పంపించాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు వచ్చాం.